పిచ్చిదొర గారు ఎక్కడున్నారు?
పూజలో ఉన్నారండి.
పిచ్చిదొర గారు, పిచ్చిదొర గారు.
ఏంటి దశకంఠరావు, ఏం జరిగింది? పరుగుల మీద వస్తున్నా?
ఏముందండి, హైదరాబాద్ నుంచి మా బాయికి దిక్కుమాల ఫోన్ ఒకటి వచ్చిందండి. అప్పటి నుంచి రన్నింగ్ ప్రాక్టీస్ లోనే ఉన్నాడండి. అదండి.
ఏంటా ఫోను?
ఈసారి నాకు టికెట్ ఇవ్వరట.
ఎవడా కూసింది?
మన పార్టీ ప్రెసిడెంట్ పిఏ. ఓసారి టికెట్ ఇచ్చిన వాళ్ళకు రెండోసారి ఇవ్వరట. అందులోనూ బలహీన వర్గాలకే ఇస్తారట.
ఏడిశారు చూడు దశకంఠరావు, ఈ పావురాలకి ఈ నూకలు ఎందుకు వేస్తున్నాం? అవి మన మాట ఎంటయ్యని, అయ్యే మన కళ్ళు పొడవాలని అనుకున్నాయి అనుకో, పీకి నువ్వు చంపేస్తాం, కూరండుకు తినేస్తాం. పార్టీ అయినా అంతే. ఒరే రాముడు, ఆ వెంకటేశ్వరరావుకు ఫోన్ కలిపి పట్టురారా.
అయ్యా, అట్టాగేనండి.
హలో, ఎవరు? ఆ వెంకటేశ్వరరావు, నేను పిచ్చిదొరని మాట్లాడుతున్నాను. ఏంటి మా దశకంఠరావుకు టికెట్ లేదన్నారంట? ఆహా, ఇక్కడ మేము నిర్ణయం తీసేసుకున్నామయ్యా. మా క్యాండిడేట్ దశకంఠరావే, రేపే నామినేషన్ వేయిస్తున్నాం. ఇదిగో నేను చెప్పినట్టు జరగకపోతే నా సంగతి మీకు తెలుసు కదా. ఈ చుట్టుపక్కల జిల్లాలో మన పార్టీ గెలవదో గెలవనివ్వను. అర్థమైందా? ఆ గుర్తుంచుకో. దశకంఠరావు, నీ పని మీద నువ్వు ఉండు.
అలాగే పిచ్చి దొరగారు.
నమస్కారం అండి.
ఏటి నమస్కారాలు శోకరసంలో ఉన్నాయి?
ఈసారి కూడా టికెట్ దశకంఠరావు గారికి.
నీకు ఇప్పించమంటావా?
మాకు టికెట్ ఎందుకు మహాప్రభు, మీకు సేవలు చేసుకునే భాగ్యం ఉంటే అదే చాలు.
కాకపోతే అవకాశాలు ఒకరి తర్వాత ఒకరికి ఇవ్వాలని.
నోరు ముయ్యండ్రా, మనందరికీ వ్యాపారాలున్నాయి, మనకు రాజకీయాలు అచ్చిరావు. రెండు సార్లు దశకంఠరావు నెగ్గించేశాం, మూడోసారి కూడా నెగ్గించేస్తాం, మినిటర్ను కూడా చేసేస్తాం. మనోడు మినిటర్ అయితే పేరు ఆడిదే గాని పరిపాలన అంతా మందే కదా. ఏమంటారు?
మీరేమంటే మేము అదే అంటామండి.
అనకపోతే పుచ్చులు లేచిపోతాయి, మీ దొంగ వ్యాపారాలన్నీ మూతపడిపోతాయి, గుర్తుంచుకోండి.
ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం, పరజాతి సమస్తం పరపీడన పరాయణం. నా భాష మీ అందరికీ అర్థమైపోయింది అనుకుంటాను. ఓం గురుదేవో భవ, ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి. ఏ దేశమేగినా ఎందు కాలిడినా పొగడరాని తల్లి
బాయా అక్కడ మాత్రం ఆపుకో, గొడవ అయిపోద్ది.
నాయల భూమి భారతిని. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్, దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా. నా భాష మీ అందరికీ అర్థమైపోయింది అనుకుంటాను.
అర్థం కానట్టుంది బాయా, లేచి నిలబడిపోయారు. నా మాటిని ఆ భాష వదిలేసి మన భాషలో మాట్లాడు.
నువ్వు నోరు. ఇప్పటికి నన్ను రెండు సార్లు ఎన్నుకున్నారు. నా మీద అభిమానంతో ఎన్నుకున్నారు, నా మీద గౌరవంతో ఎన్నుకున్నారు. ఎన్నుకున్నప్పుడు మొట్టమొదటిసారి నేను ఏం చేశాను?
రెండు సినిమా హాళ్ళు కట్టుకున్నావు.
తప్పు చెప్పారు బాబు, ఇంకా ఆరు థియేటర్లు ఉన్నాయి. అదే నా మీటింగ్లు అనేసరికి అపోజిషన్లందరూ అలెత్తిపోయి నా మీటింగులకి నా మనుషులు రానియకుండా చేసేసి కొందరి చేత కారుకూతులు కూయిస్తున్నారు. నేను రెండోసారి గెలిచినప్పుడు ఏం చేశాను? ఏం చేశాను?
ఏం చేసావా? గవర్నమెంట్ భూములన్నీ సొంతం చేసుకున్నావు.
ఓ కారుకూతలే కూయిద్దనన్నాను.
ఎవరండి కారు కూతలు? మీవి కారు కూతలు, మీరు కూస్తున్న కారు కూతలు. కిందసారి మీటింగ్ లో కూడా ఇలాగే చెప్పారు. మీ మీటింగ్ రావడం మాదే బుద్ధి పొరపాటు. పదండ్రా పాదం.
నా తెలుగుదేశపు ప్రజలారా, నా తెలుగు గడ్డ నడి బొడ్డున పుట్టిన బిడ్డలారా, గడ్డలారా, నా వాగ్దానాలు వినండి.
వాళ్ళు వెళ్ళిపోతున్నారు బాయా.
అయితే నా బిడ్డలకు నా భాష ఇంకా అర్థమైనట్టు లేదు.
ఎవడయా నీకు చెప్పింది మీటింగులు పెట్టి ఉపన్యాసాలు ఇమ్మని?
మరి మీటింగ్లు ఎట్టకపోతే ఎలా?
ఇదండి వరుస. వద్దు బాయ్యా, ఉపన్యాసాలు చెప్పినోడు ఎవ్వడూ పట్టుమని పది కాలాల పాటు బతకలేదు. గాంధీ గారి బతుకు అట్టగైపోయింది, ఇందిరాగాంధీ బతుకు అట్టగైపోయింది అంటే ఎన్నాడు కాదు. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఇదండి.
బామర్దే, నువ్వు నోరు మూయి. నేను బల్లగుద్ది మాట్లాడకపోతే జనం మనకు ఓట్లేలా గుద్దుతారు అని నా భాష మీకు అర్థమైపోయింది అనుకుంటాను.
దశకంఠరావు, నువ్వు బల్లల పగల కొడితేనో మైకులు ఎరగొడితేనో జనం ఓట్లేరు.
ఆ జనానికి మనం వాగ్దానాలు చెప్పకపోతే ఎలా?
అసలు మనకు జనంతో పనేంటి?
పందులకి పశువులకి ఓట్లు ఇవ్వలేదు కదండి.
బామర్దే, నువ్వు ఊరికే కెలక్కు. ఆ జనమే మనకు ఓట్లేసేది. వాళ్ళలో చాలా మార్పు వచ్చింది. నా భాష మీకు అర్థమైంది అనుకుంటాను.
ఆ అర్థమైంది అర్థమైంది. ఈ నియోజకవర్గంలో ఉన్న జనమే మనకి ఎందుకు ఓటేయాలి? మనకి ఎవరు ఓట్లేయాలో వాళ్ళు వేస్తారో, వాళ్ళు ఎలా రావాలో అలా వస్తారు.
ఆ లారీ లాపండి, వెళ్ళండి. స్టాప్ స్టాప్, ఆపండి, లారీ లాపండి.
ఎవడ్రా ఈ పిచ్చి దొర లారీ లాపిన ఆ పిచ్చి నా కొడుకు ఎవడ్రా?
ఎస్పీ గారండి.
పోలీసోడికి ఇంత ధైర్యమా? ఉండకూడదు. కబురెట్టండి, ఉన్న పరంగా ఆయన దశకంఠరావు ఇంటికి రమ్మన్నానని చెప్పండి.
ఏమిటి పిలిపించారట?
మీతో కలిసి పేకాడుకుందామని. లేకపోతే ఏంటండి, ఓ పెద్ద పోలీస్ ఆఫీసర్ని ఓ పెద్ద మనిషి ఎందుకు పిలుస్తాడు?
మీతో ఓ ముఖ్యమైన విషయం మాట్లాడదామని.
చెప్పండి.
నిన్నలా నిలబెట్టి నేను ఇలా కూకుంటే బాగోదు బామర్దే.
ఏంటి బాయ్యా?
ఆ కుర్చీ.
చెప్పండి.
ఏడి మీద ఉన్నట్టున్నావు, చల్లగా ఓ కూల్ డ్రింక్ తాగు, గుండె చల్లపడిపోద్ది. బామర్దే ఓ కూల్ డ్రింక్.
ఏంటి బాయా? ఏయ్ కూల్ డ్రింక్ పట్టరా.
ఎస్పీ గారు, ఊళ్ళో పవర్ స్టేషన్ ఎక్కడుందో తెలుసా?
ఊరి చివర్లో.
అది ఎలక్ట్రిక్ పవర్ స్టేషన్. ఈ ఊళ్ళో ఉన్న మొత్తం పవర్ అంతా దశకంఠరావు గారి ఇంట్లో ఉంది. దీన్ని మేము ఇల్లు అనం, పవర్ స్టేషను అంటాం. ఎందుకంటే మొత్తం జిల్లాలో ఉన్న పవర్ అంతా ఇక్కడే ఉంది. రన్నింగ్ లో ఉన్న పవర్ని చేత్తోటి ఆపేయాలనుకుంటే ఏమవుద్ది?
సాకొట్టి చస్తాడండి. అదండి.
సావులు బతుకుల గురించి మనకెందుకు? మన ఇంటికి వచ్చారు, గౌరవంగా ఆ రెండు ముక్కలు చెప్పేయండి.
ఏం లేదు, దశకంఠరావు పోటీ చేస్తున్నాడంటే పది నామినేషన్లో తొమ్మిది నామినేషన్లు వెళ్ళిపోయాయి, ఒక్కటి మిగిలింది.
అది కూడా ఎగిరిపోయేదే. నీ సపోర్టా చూసుకున్నాడు, ఆగిపోయాడు. మళ్ళీ ఎలక్షన్ వచ్చింది. అదండి.
అయితే ఇప్పుడు నన్నేం చేయమంటారు?
ఎలక్షన్లో అడిగిన సపోర్టు ఇతి డ్రెస్ చేసుకోవాలి.
నేనెవరికి సపోర్ట్ చేయటం లేదే.
చెయ్యకపోతే ఊళ్ళోకి వచ్చిన లారీలు ఆపేయమని ఎలాగ ఆర్డర్లు ఇచ్చావో?
ఆ లారీలు మామూలు లారీలు కాదు, బయట ఊళ్ళ నుండి జనాన్ని తీసుకొచ్చి దొంగ ఓట్లు వేయించటానికి చేసే ప్రయత్నం.
ఇది ఇప్పటిది కాదు, మా తాత ముత్తాతల కాడి నుంచి ఇలాగే జరుగుతుంది.
అలా జరుగుతుంది కాబట్టే ఆపు చేయించాం.
ఈ గొడవంతా ఎందుకండి? మీకేం కావాలో తీసుకోండి. ఓ వారం రోజులు సెలవు పెట్టి వెళ్ళండి.
వెళ్ళను. పోలింగ్ పూర్తయి ఫలితాలు ప్రకటించే వరకు నేను ఎక్కడికి వెళ్ళను.
కూకో కూకో అట్ట ఆవేశపడతావెందుకు? వాళ్ళ మనసులో ఉంది వాళ్ళు చెప్పారు, నీ మనసులో ఉంది నువ్వు చెప్పావు. నీ మనసుకు ఎట్టా తోతే అట్ట చేసేసి కూకో, చల్లగా ఓ కూల్ డ్రింక్ తాగు.